జగమంత కుటుంబంగా జగనన్నను అండగా నిలిచి మా నాన్న కిలివేటి సంజీవయ్యను ఆశీర్వదించి ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య కుమార్తెలు కిలివేటి సౌజన్య, కిలివేటి దివిజలు ప్రచారంలో ఓటర్లను అభ్యర్థించారు. తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని అగ్రహారపేట, అమరా గార్డెన్, పడమవీటి వీధి, గాంధీ మందిరం, బీడీ కాలనీ తదితర ప్రాంతాల్లో మున్సిపల్ చైర్పర్సన్ కటకం దీపిక పార్టీ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. జగనన్నను రెండవసారి ముఖ్యమంత్రిగా చేసుకునేందుకు ఫ్యాను గుర్తుకు ఓటు వేసి ఎంపీ అభ్యర్థిగా మద్దిల గురుమూర్తి, ఎమ్మెల్యే అభ్యర్థిగా నాన్న కిలివేటి సంజీవయ్యను ఆశీర్వదించి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేవుని దయ, ప్రజలందరి దీవెనలతో రెండవసారి జగనన్న ముఖ్యమంత్రి అవుతారని, సీఎంగా బాధ్యతలు చేపట్టిన వెంటనే వాలంటీర్ వ్యవస్థను కొనసాగించి ప్రజల వద్దకు పాలన తీసుకువస్తారని అన్నారు. వాలంటీర్ వ్యవస్థకు ప్రజల్లో వస్తున్న ఆదరణను చూసి ఓర్వలేక చంద్రబాబు నాయుడు వాలంటీర్ వ్యవస్థను అడ్డుకునేలా కుయుక్తులు పన్నారన్నారు. ప్రజలంతా మంచి చేసిన జగన్ రిపీట్ చేసిన జగనన్న ప్రభుత్వానికి అండగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ఎస్సీసెల్ పట్టణ అధ్యక్షులు కటకం జయరామయ్య, వైసీపీ నాయకులు రాజారెడ్డి, బైన మల్లికార్జున్ రెడ్డి, అన్నమేటి చంద్రారెడ్డి, పేట చంద్రారెడ్డి, నారాయణ రెడ్డి, నాగిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, చదలవాడ కుమార్, పేర్నాటి రాహుల్, రహమతుల్లా, కౌన్సిలర్లు షబ్బీర్, పాలేటి నాగార్జున తదితరులు పాల్గొన్నారు.
వల్ల ఈ పార్క్ ఇంత మెరుగైంది చూడండి. పేద ప్రజల్ని పేద ప్రజల్ని గుర్తు పెట్టుకునే ఒకే పార్టీ. మన అందరూ సంతోషంగా ఉండాలనేసి ఒక పెద్ద కిష్కిందానే తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టారు చూడండి.
హలో ఓటర్ మహాశయులారా, హలో హలో, మరచిపోవద్దు, మారిపోవద్దు, కళ్ళ బొల్లి కబుర్లు నమ్మవద్దు.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ అసాధారణ.
మన గుర్తు మన అందరి గుర్తు ఫ్యాను ఫ్యాను. ఏ అవ్వని అడిగినా ఫ్యాన్ గుర్తు, ఏ తాతని అడిగినా ఫ్యాన్ గుర్తు, ఏ తమ్ముడిని అడిగినా ఫ్యాన్ గుర్తు, ఏ అన్నని అడిగినా ఫ్యాన్ గుర్తు. ఫ్యానే fan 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 fan.
Fan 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 fan. మంచివాడు, మనలో వాడు, పిలిస్తే పలికే వ్యక్తి, మనసులో మహారాజు సంజయ్ గారి గుర్తు ఫ్యాన్.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.